పోతారు.
Welcome back to Bammagari Muchatlu.
నువ్వు
చిన్న పిండి రాలింది ఎందుకు ఇక్కడ. ఇదిగో
కదిలి కదిలి కదిలిస్తే రాలుతాయి.
కదిలిచ్చు, నేను ఇటు పట్టుకుంటాను అంతే. చాలా బాగున్నాయి మామిడికాయలు, చాలా బాగున్నాయి మామిడికాయలు.
పెద్ద పెద్ద కాయలు
కాయలు బాగున్నాయి. ఆహా, కొయ్యను, పట్టుకున్నట్టు అమ్మాయి పట్టుకున్నట్టు మొన్న సైజ్ వస్తున్నాయి రకంగా. పాపం తక్కువే ఈ సంవత్సరం, కాపులు తక్కువ. ఏం డబ్బులు వస్తాయో పాపం వాళ్ళకి.
కౌలు కౌలుకి తీసుకున్నారు పాపం.
చాలా బాగున్నాయి. ఇదిగో అక్కడ అక్కడ ఉండి కింద ఉండయిరా, కింద ఉండయిరా ఇక్కడ.
ఈ చెట్టు చూపించి కాయలే, అన్ని చెట్లు కాయలేదని పెట్టు నువ్వు. ఇదిగో ఈ చెట్టు
ఆ చెట్టుకు లేవు, ఈ చెట్టుకు ఉన్నాయి కానీ ఈ చెట్టుకు ఒక రకంగా ఉన్నాయి. ఇది ఎక్కడ ఇది ఇవి అనమాట కాయలు అంటే బాగా కాస్తుంది ఈ చెట్టు కాస్తుంది పాపం. కానీ కొన్ని చెట్లు కాయలే, లాసే వాళ్ళకి.
అవి చూపించి అవి కాయలేదు, చాలా నష్టపోతారు వీళ్ళు కౌలుకు తీసుకున్న వాళ్ళు.
అసలు లేవు పాపం ఈ చెట్లకు, అసలు లేదు కాపు,
చూడు అటు చూసి చూపించి మాట్లాడతాము.
అస్సలు లేదు ఈ చెట్లకి. పది చెట్లకి ఒక చెట్టుకు కూడా కాయలు లేవు, లాస్ అవుతారు పాపం.
అది అట్ట మాట్లాడు. కౌలుకు తీసుకున్న వాళ్ళు చెప్పు,
ఎక్కడన్నా ఒక చెట్టు కొండ అంతే.
మహానందపురం దగ్గర తోట అని చెప్పు.
మహానందపురం దగ్గర, మహానందపురం దగ్గర తోట కౌలు తీసుకున్నారు, చేసుకుంటున్నారు పాపం.
మహానంద మహానందపురం కౌలుకు తీసుకు.
ఏడు నష్టపోతారు. ఎక్కడన్నా ఒక పది చెట్లకు ఒక చెట్టు ఇట్లా ఉన్నాయి, పది చెట్లలో ఒక చెట్టుకు ఉన్నాయి అనమాట ఇట్లా. చాలా చెట్లు లేవు, ఒక ఒక ఇరవై చెట్లు పోతే ఒక చెట్టు ఉంది ఇట్లా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.